హాయ్ అండి, నమస్తే. Welcome to Durga Krishna kitchen. రవ్వ కేసరి తయారీ ఎలాగో చూసేద్దామండి. ప్యాన్ పెట్టి ప్యాన్ హీట్ అయిన తర్వాత దానిలోకి త్రీ స్పూన్స్ వరకు కమ్మటి నెయ్యిను యాడ్ చేసుకోవాలి. తర్వాత దానిలోకి హాఫ్ కప్ వరకు జీడిపప్పును యాడ్ చేసుకోవాలి. జీడిపప్పు అనేది మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుని వేరే ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. తర్వాత అదే ప్యాన్లో హాఫ్ కప్ వరకు కరాచీ రవ్వను వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. రవ్వ ఫ్రై అయినంతసేపు స్టవ్ అనేది సిమ్లోనే ఉంచుకోవాలండి, లేదంటే మాడిపోతుంది. చూసారు కదా, ఇలా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. రవ్వ కలర్ అనేది మనకు లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి, వీడియోలో చూపిస్తున్న విధంగా. తర్వాత రవ్వను తీసుకుని అదే ప్యాన్లో టూ కప్స్ వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలి. హాఫ్ కప్పు కరాచీ రవ్వకు టూ కప్స్ వాటర్ అనేది పర్ఫెక్ట్ కొలతండి. దానితో పాటే టూ స్పూన్స్ వరకు నెయ్యిని కూడా యాడ్ చేసుకుని వాటరు బాగా మరుగుతున్నప్పుడు ఈ ఫ్రై చేసి పెట్టుకున్న రవ్వను యాడ్ చేసుకుని బాగా కలుపుకుని మూత పెట్టేసుకోవాలి. టూ మినిట్స్ తర్వాత అండి, ఇది చూసారు కదా, రవ్వ అనేది ఉడికిపోయింది. తర్వాత దీనిలోకి ముప్పావు కప్పు వరకు షుగర్ని యాడ్ చేసుకుని బాగా కలుపుకోవాలి. షుగర్ యాడ్ చేసిన తర్వాత ఇంకో మూడు నిమిషాలు బాగా ఉడికించుకోవాలి స్టవ్ సిమ్లో పెట్టి. తర్వాత దీనిలోకి టూ స్పూన్స్ వరకు నెయ్యిని యాడ్ చేసుకుని బాగా కలుపుకోవాలి. తర్వాత చాలా తక్కువలో ఎల్లో ఫుడ్ కలర్ని యాడ్ చేసుకోవాలండి, ఇది ఆప్షనల్ మాత్రమే. తర్వాత ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పును యాడ్ చేసుకోవాలండి. అలానే ఇలాచి షుగర్తో బ్లెండ్ చేసి పెట్టుకున్న పౌడర్ను వన్ స్పూన్ వరకు యాడ్ చేసుకోవాలి. ఇది ఫ్లేవర్ కోసం అండి. తర్వాత దీనిలోకి ఇంకో టూ స్పూన్స్ వరకు నెయ్యిని యాడ్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలండి ఒక పదిహేను నిమిషాలు. నెయ్యి అనేది హాఫ్ కప్ వరకు పడిందండి. ఈ రవ్వ కేసరిలో ఎంత నెయ్యి యాడ్ చేస్తే అంత టేస్ట్ ఉంటుందండి. అమ్మవారికి నైవేద్యంగా పెట్టే రవ్వ కేసరి రెడీ అయిపోయింది. చక్కెర పొంగలి కోసం ముందుగా ప్యాన్ పెట్టి హీట్ అయిన తర్వాత దానిలోకి త్రీ స్పూన్స్ వరకు నెయ్యి యాడ్ చేసుకుని దానిలో హాఫ్ కప్ వరకు కొబ్బరి ముక్కలను యాడ్ చేసుకోవాలి. కొబ్బరి ముక్కలు అనేది బాగా వేగిన తర్వాత దీనిలోకి అరకప్పు వరకు జీడిపప్పు, అలాగే టూ స్పూన్స్ వరకు కిస్మిస్ వేసుకుని బాగా ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకోవాలి. అదే ప్యాన్లో పావు కప్పు వరకు తురిమిన బెల్లం, అలానే ముప్పావు కప్పు వరకు పంచదారను కూడా యాడ్ చేసుకోవాలి. అవి లైట్గా ములిగేంత వరకు వాటర్ని యాడ్ చేసుకుని పాకం పట్టించుకోవాలి. పాకం అనేది మనకు మరీ లేతగా ఉండకూడదండి, అలాగాని మరీ తీగ పాకం రాకూడదు.
మరీ తీగపాకం అవ్వకుండా మరిగించుకోవాలండి. తర్వాత ప్యాన్ పెట్టి దానిలోకి పావు కప్పు వరకు పెసరపప్పును యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను పొట్టు పెసరపప్పు తీసుకున్నానండి. ఇది బాగా ఫ్రై చేసుకోవాలి స్టవ్ సిమ్లో పెట్టి. చూసారు కదా వీడియోలో చూపిస్తున్న కలర్ వచ్చేంత వరకు ఇలా ఫ్రై చేయడం వల్ల ఆ పెసరపప్పులో ఉండే అరోమా అనేది మనకు బయటకు వస్తుంది. అప్పుడే పొంగల్ అనేది టేస్ట్ మరింత బాగుంటుంది. తర్వాత ఒక గిన్నెలో ముప్పావు కప్పు వరకు బియ్యం తీసుకుని క్లీన్ చేసుకోవాలండి. దానిలోకి ఫ్రై చేసి పెట్టుకున్న పెసరపప్పును కడిగేసి వేసుకోవాలి. తర్వాత వాటర్ని యాడ్ చేసుకోవాలండి. వన్ కప్పుకి టూ కప్స్ వాటర్ని యాడ్ చేసుకోవాలి. త్రీ విజిల్స్ వచ్చేంత వరకు కుక్కర్ని పెట్టుకుంటే సరిపోతుంది. తర్వాత ఈ రైస్ను పాకంలోకి యాడ్ చేసుకుని పాకం అనేది రైస్కి బాగా పట్టించేలాగా బాగా కలుపుకోవాలి. స్టవ్ మీడియంలో పెట్టి దగ్గరుండి కలుపుకోవాలి. తర్వాత దీనిలోకి ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పు, కిస్మిస్ అలానే కొబ్బరిని కూడా యాడ్ చేసుకుని బాగా కలుపుకోవాలి. తర్వాత లైట్గా సాల్ట్ని యాడ్ చేసుకోవాలండి. స్వీట్స్లో ఎప్పుడైనా సరే ఇలా కొంచెం సాల్ట్ని యాడ్ చేస్తే వాటి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. తర్వాత ఇలాచి పంచదారతో పౌడర్ చేసి పెట్టిన పౌడర్ని వన్ స్పూన్ వరకు యాడ్ చేసుకోవాలి. ఇది ఫ్లేవర్ కోసం ఉంది. బాగా కలుపుకుని తర్వాత దీనిలోకి ఒక చిటికెడు కర్పూరం కూడా వేసుకోవాలండి. ఇలా వేయడం వల్ల టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. లాస్ట్ లో దించే ముందు ఇలా త్రీ టు ఫోర్ స్పూన్స్ వరకు నెయ్యిని యాడ్ చేసుకుని బాగా కలిపేసుకుని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పక్కన పెట్టుకోవాలి. మెయిన్ టేస్ట్ అంతా చిటికెడు కర్పూరం వల్ల అలానే లాస్ట్ లో కొంచెం నెయ్యిని యాడ్ చేసుకోవడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. సేమ్ గుడిలో తినే ప్రసాదం లాగే ఉంటుంది.